ఇంట్లో ఏదైనా పార్టీస్, గెట్ టుగెదర్స్ ఉన్నాయా? అయితే రండి, ఈ చైనీస్ స్పెషల్ dragon chicken చేసుకుందాం. దీనికోసం ముందుగా బోన్లెస్ చికెన్ ముక్కలు తీసుకుని ఇందులో కొద్దిగా ఉప్పు, దంచుకున్న మిరియాల పొడి, సోయా సాస్, కోడిగుడ్లు, రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసి కలుపుకొని ముప్పై నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత చికెన్ని వేడి నూనెలో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా నూనె వేడి చేసుకుని జీడిపప్పులు, సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి, చిల్లీ ఫ్లేక్స్ వేసి వేపుకోవాలి. ఆ తర్వాత పొడవగా తరిగిన ఉల్లిపాయలు, క్యాప్సికం ముక్కలు వేసి కొద్దిగా మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి soya sauce, chilli sauce, tomato ketchup, కొద్దిగా పంచదార, ఉప్పు వేసి కలపాలి. ఆ తర్వాత కొద్దిగా నీళ్లు పోసి సాస్ కొద్దిగా చిక్కగా అవడానికి కార్న్ఫ్లవర్ మిశ్రమం వేసి మరగనివ్వాలి. ఫైనల్గా ఫ్రైడ్ చికెన్ పీసెస్ వేసి సాస్తో కోట్ అయ్యేట్టు కలుపుకోవాలి. లాస్ట్గా సన్నగా తరిగిన స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే మన spicy crispy dragon chicken ready. చేసిన వెంటనే బాగా వేడివేడిగా తింటే అబ్బా అద్దిరింది.